Bigg Boss Telugu season 8 ఇప్పుడు అసలైన సీజన్ అనే ఫీలింగ్ అయితే కలుగుతుందన్నమాట. ఆట మీద ఆసక్తి కలుగుతుంది. ఇల్లు చూస్తే కళకళలాడుతూ ఉంది. ఎక్కడ చూసినా కానీ ఏ సీన్ చూసినా కానీ ఒక ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. నిజంగా ఇప్పుడు bigg boss season 8 మీద అసలైన ఆసక్తి అయితే అభిమానులకు స్టార్ట్ అయింది. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ కింద ఒక్కసారి ఎప్పుడైతే 8 మంది హౌస్లోకి వచ్చారో అప్పటి నుంచి సీజన్ అంటే సీజన్ మీద ఉన్నటువంటి అంచనాలు కావచ్చు, రీచ్ కావచ్చు, భయంకరంగా పెరిగిపోయింది అనే చెప్పాలి. ఎవరైతే గత సీజన్స్లో పార్టిసిపేట్ చేసిన కంటెస్టెంట్స్ హౌస్లోకి వచ్చారో వాళ్ళందరూ వచ్చిన తర్వాత అయితే సీజన్ మీద ఫుల్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. చూస్తున్న కొద్దీ అరే అప్పుడే ఎపిసోడ్ అయిపోయింది అన్నటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుందన్నమాట. అయితే ఇలాంటి టైంలోనే ఆడియన్స్ నుంచి ఒకటైతే సోషల్ మీడియాలో ఒక క్వశ్చన్ బాగా హైలైట్ అవుతుందన్నమాట. ఎందుకు bigg boss ఇంత అన్యాయం చేశావు? అరే అదేంటి అన్యాయం చేశాడు అంటారా? అన్యాయం అంటే హౌస్లో ఉన్న వాళ్ళకో లేకపోతే వైల్డ్ కార్డ్స్కో కాదు, ఆ అన్యాయం జరిగింది ఆడియన్స్కేనంట. అంటే అసలు విషయం ఏంటంటే ఇన్ని 5 వారాల పాటు సీజన్ 8ని మేము భరించాము, మాకు ఎక్కడా కూడా కాస్త అంటే కాస్త కూడా ఆసక్తి కావచ్చు, ట్విస్టులు కావచ్చు, టర్నులు కావచ్చు, మాకైతే ఏమనిపించలేదు. నువ్వేమో టన్నులు కొద్ది ట్విస్టులు అన్నావు, 5 వారాల పాటు మమ్మల్ని ఆడేసుకున్నావు అని చెప్పి కామెంట్ చేస్తున్నారనమాట. వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత అసలైన మజా అయితే స్టార్ట్ అయింది అని చెప్పి చెప్తున్నారు. మరి అదేదో ముందు నుంచే మీరు ఈ ప్లానింగ్ చేస్తే బాగుండేది కదా అని వాళ్ళ అభిప్రాయం అనమాట. అంటే సీజన్ని నెగిటివ్ చేయటం కాదు, ఎందుకు ఇన్ని రోజులు మమ్మల్ని ఇంత దారుణంగా ట్రీట్ చేశావు అనేది వాళ్ళ అభిప్రాయం అనమాట. అంటే ఎందుకు అంటే ఇప్పుడు వచ్చిన వైల్డ్ కార్డ్స్ చూసుకున్నట్టయితే అటు గౌతము, మెహబూబ్ చూసుకున్నట్లయితే మీకు ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంది. ఇంకా మీకు ముక్కా అవినాష్ కావచ్చు, రోహిణి కావచ్చు, హరితేజ కావచ్చు, టేస్టీ తేజ కావచ్చు, వీళ్ళేమో ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఈసారి గంగవ్వ కూడా ఆట మాట మామూలుగా అన్నీ కూడా దారుణంగా ఇచ్చి పడేస్తుందన్నమాట. వీళ్ళు వచ్చిన తర్వాత అందుకే సీజన్ మీద ఎక్కడ లేని ఇంట్రెస్ట్ అయితే స్టార్ట్ అయింది. అక్కడికి మనం చూస్తూ ఉన్నాము ప్రతి సిచ్యువేషన్లో కూడా వాళ్ళ ఫన్ అయితే జనరేట్ చేస్తున్నారు. అయితే ఓన్లీ ఫన్ మాత్రమే కాదు, అంటే మొన్నటి వరకు ఓన్లీ కొట్టుకోవటం మాత్రమే ఉండేది. bigg boss ఏదైనా టాస్క్ పెడితే తప్పితే వాళ్ళు ఎక్కడా కూడా ఫన్ చేసినట్టు కనిపించలేదు. ఎప్పుడు ఎవరికి ఇచ్చిన బెడ్రూమ్లో వాళ్ళు పోయి ఉండటము, లేదంటే ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు కుకింగ్ చేసుకోవటం, అది కాదంటే అందరితో కాస్త కోస్త క్లోజ్గా ఉంటే ఆ తర్వాత నామినేషన్స్ ఎలా వేయాలా అని చెప్పి ఆలోచించడం, గ్రూపులు గ్రూపులుగా కూర్చొని ఆడుకోవటం, ఇది తప్పితే ఈ 5 వారాల్లో పర్ఫెక్ట్ పక్కా ఎంటర్టైన్మెంట్ అయితే మనకి కనిపించలేదు అనే చెప్పాలి. బట్ వైల్డ్ కార్డ్స్ ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి మొత్తం షో అంతా కూడా ఫుల్ ఆఫ్ పటాస్ అయిపోయిందనమాట. ఎక్కడ చూసినా కానీ ఎంటర్టైన్మెంటే ఉంది. అసలు మీరు ఒకటే చూసుకోవచ్చు, తాజాగా నిన్న ఎపిసోడ్ చూసినట్లయితే మార్నింగ్ పూట సాంగ్ రాగానే హౌస్ మొత్తం కూడా 2 క్లాన్లు, ఓజీ క్లాన్ కావచ్చు, రాయల్స్ కావచ్చు, మొత్తం వచ్చేసి భలే అంటే భలే డ్యాన్స్ చేశారు.
అసలు ఇంతకుముందు చూసుకున్నట్లయితే సాంగ్ వేసిన తర్వాత కుక్కలు మురిగిని, అంటే మామూలుగా రెగ్యులర్గా ఏ సీజన్ చూసుకున్నా కానీ అందరూ వచ్చి ఎగబడి డ్యాన్స్లు వేస్తూ ఉంటారు మనం కెమెరాలో కనిపించాలని. వీళ్ళు మాత్రం దుప్పటి మూసుకేసుకొని నిద్రపోతూ ఉంటే కుక్కలు కూడా మురిగినాయి అనమాట. నామినేషన్స్లో తేజ అదే పాయింట్ చెప్పాడు, మీరేందిరా బాబు అసలు మార్నింగ్ పూట సాంగ్ వస్తే మీకు అసలు కుక్కలు మొరకటం ఏంది, ఇంత దారుణంగా ఉన్నారేంది మీరు అని చెప్పి టేస్టీ తేజ కూడా చెప్పాడు అనమాట. ఆ పాయింట్ వాస్తవం నిజంగా. ఎందుకంటే ఈ సీజన్ అంత సప్పగా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు అసలు పొద్దున్నుంచే నీరసంగా స్టార్ట్ చేస్తున్నారు ఆ రోజుని. వాళ్ళకి ఇచ్చే టాస్కుల్లో కావచ్చు, లేకపోతే ఎంటర్టైన్మెంట్కి సంబంధించి కావచ్చు, ఎక్కడా కూడా కొంచెం కూడా ఆసక్తి లేకుండా బిహేవ్ చేశారనమాట. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వచ్చినాక అసలైన మజా అయితే హౌస్లో స్టార్ట్ అయింది. అందుకే అంటున్నారు ఆడియన్స్, ఈ 5 వారాలు ఎందుకు bigboss మమ్మల్ని ఇంత అన్యాయంగా ట్రీట్ చేశావు, ఈ వైల్డ్ కార్డ్స్ అంటే వైల్డ్ కార్డ్స్ కాకుండా అంటే డైరెక్ట్గా సీజన్ పాత సీజన్ వాళ్ళని తీసుకురాకపోయినా కానీ ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళని వెతికి మరీ పంపిస్తే బాగుండేది కదా అని చెప్పి అభిప్రాయం అనమాట వాళ్ళది. మరి మీకు కూడా అదే అనిపించిందా? నిజంగా వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాతే ఈ సీజన్లో ఆసక్తి స్టార్ట్ అయిందని మీరు కూడా అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.